హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక భారీగా తగ్గిన బంగారం ధరలు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే బంగారం ధరలు ఎంత మేర తగ్గాయి ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము. ఇక భారీగా తగ్గిన బంగారం ధరలు, నిన్న పెరిగిన బంగారం ధరలు ఇవాళ భారీగా తగ్గి కొనుగోలుదారులకు కాస్త ఉపశమనాన్ని ఇచ్చాయి. హైదరాబాద్ బులియన్ మార్కెట్లో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర పంతొమ్మిది వందల పది తగ్గి ఒక లక్ష ఇరవై వేల నాలుగు వందల తొంభైకి చేరింది. ఇక ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల పసిడి ధర చూసినట్లయితే పదిహేడు వందల యాభైకి పతనమయ్యి ఒక లక్ష పదివేల నాలుగు వందల యాభైగా ఉంది. అటు కేజీ వెండిపై వెయ్యి రూపాయలు తగ్గి ఒక లక్ష అరవై ఐదు వేలుగా ఉంది. ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో దాదాపు ఇవే ధరలైతే ఉన్నట్లుగా తెలుస్తోంది.